Welcome to SR smart studies 4th class. ఈ మాసపు కథల్లో అత్యాస పంచతంత్రపు కథ ఇది. ఒక అడవిలో జిత్తులమారి నక్క ఒకటి ఉండేది. నక్కలు సాధారణంగా పులులు, సింహాలు వంటి క్రూర మృగాలు వేటాడి తినగా వదిలిన మాంసం, ఎముకలు తిని బతుకుతాయి. రెక్కాడితే గాని డొక్కాడదు అన్న బాధ వీటికి లేదు. అటువంటి అవకాశం కోసం ఎదురుచూస్తున్న నక్కకు ఒక సువర్ణావకాశం లభించింది. ఒక వేటగాడు వేటాడి చంపిన లేడిని భుజాన వేసుకుని వస్తూ బలిష్టంగా ఉన్న ఒక అడవి పందిని చూశాడు. గురిచూసి ఆ సూకరాన్ని బాణంతో కొట్టాడు. అది గురి తప్పి పందికి గాయం చేసింది. అడవి పంది రెచ్చిపోయి కోపంతో వేటగాడి మీద దాడి చేసి చంపింది. తర్వాత పంది కూడా చచ్చింది. ఆ పెనుగులాటలో ఒక పాము కూడా నలిగి నుగ్గు నుగ్గయి చనిపోయింది. నక్క ఎదురుగా చనిపోయిన పంది, పాము, లేడి, మనిషి కళేబరాలు ఉన్నాయి. నక్క ఆనందానికి అంతులేదు. బోలెడంత మాంసం, మంచి విందు, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యం, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు అని మనసులో అనుకుంది. సరేలే, ఈ నాలుగింటి మాంసం ఎప్పుడైనా తినవచ్చు, ముందుగా నరాలతో తయారు చేసిన వింటి నారిని తింటాను అనుకుని వింటిని కాలి కింద పెట్టి నారిని కొరికింది. బిగుతుగా ఉన్న నారి తెగిపోవటం వల్ల విల్లు వేగంగా నక్క గుండెకు తగిలింది. ఆ దెబ్బకు నక్క గిలగిలా తన్నుకుంటూ చనిపోయింది. ఆశ అతిగా మారితే అన్నీ కావాలనుకుంటారు, ఉన్నవాటితో సర్దుకోలేరు. ఆ ప్రయత్నంలో ఆలోచన లేకుండా ప్రవర్తిస్తారు. దానితో ప్రమాదం కొని తెచ్చుకుంటారు అనడానికి ఈ అత్యాస కథ ఒక ఉదాహరణ. దీని నుండి క్వశ్చన్ ఎలా రావచ్చు అంటే, అత్యాస ఒక జాతక కథ, పంచతంత్ర కథ, అలా ఆప్షన్స్ ఉంటాయి. పంచతంత్ర కథ ఆన్సర్ అవుతుంది. సూకరము అనగా పంది అర్థం. ఇప్పుడు ఈ కథలో ఎన్ని కళేబరాలు అంటే ఎన్ని రకాల మాంసం నక్కకి లభించింది అంటే 4 రకాలు. పంది, పాము, లేడి, మనిషి, 4 రకాల మాంసాలు నక్కకి దొరికాయి. చివరికి నక్క కూడా చనిపోయింది. ముందుగా నక్క దేనిని తినాలి అనుకుంది? వింటి నారిని కొరికి వింటి నారిని తినాలి అనుకుంది. బోలెడంత మాంసం, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యం, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు అని మనసులో ఎవరు అనుకున్నారు అని క్వశ్చన్ అడగచ్చు. దాని ఆన్సర్ నక్క. సరేలే, ఈ నాలుగింటి మాంసం ఎప్పుడైనా తినవచ్చు, ముందుగా నరాలతో తయారు చేసిన వింటి నారిని తింటాను అని అనుకుంది ఎవరు? నక్క.
ఆశ అతిగా మారితే అన్నీ కావాలి అనుకుంటారు, ఉన్నవాటితో సర్దుకోలేరు. ఆ ప్రయత్నంలో ఆలోచన లేకుండా ప్రవర్తిస్తారు, దానితో ప్రమాదం కొని తెచ్చుకుంటారు అనే నీతిని తెలియచేసే కథకు ఉదాహరణ అని క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుంది. దానికి అత్యాస సమాధానం. రెక్కాడితే గాని డొక్కాడదు అనేది దేనికి ఏమవుతుందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.